హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సండే రోజు వ్లాగ్ అండి. సండే రోజు చాలా ప్రశాంతంగా ఉంది, ఎందుకంటే ముందు రోజే అన్ని పనులు చేసేసుకున్నాం కాబట్టి. ఆంటీ సెవెన్ థర్టీ అంటే సెవెన్ థర్టీ షార్ప్ వచ్చిందనమాట. ఈరోజు లేట్గా రావచ్చు కదమ్మా, కొంచెం పడుకున్నాను, అప్పుడే నిద్ర పట్టిందనమాట. మళ్ళీ నాకు కొంచెం లేట్గా రావచ్చు కదా అని చెప్పేసి మత్తు మత్తుగా లేచాను అనమాట ఈరోజు. కానీ మంచిగా మంచి మంచిగా గమ్మున గమ్మున పనులన్నీ అయిపోయినాయి అనమాట. దేవుడికి దీపం పెట్టుకున్నాను, పని అంతా అయిపోయిన తర్వాత దాని తర్వాత ఇంట్లో నుంచి మొక్కల్ని బయట పెడదాం అనుకున్నాను, కానీ బయట పెట్టలేదన్నమాట. అందుకని చెప్పి ఇంట్లోనే పెట్టేసి నీళ్ళు పోస్తాను. మొన్న వర్షం పడ్డప్పటి నుంచి ఏంటంటే కొంచెం చల్లగా ఉంటుందన్నమాట ఇంట్లో కూడా, మరీ అంత వేడి ఉండట్లేదు. అందుకనే మొక్కల్ని తీసుకెళ్ళి ఏసీ రూమ్లో కూడా పెట్టట్లేదు, ఇదివరకు చూపించాను కదా అలాగా. సో ఇక్కడే ఉంచేస్తున్నాను అనమాట. కొంచెం వీటికి నీళ్ళు పోస్తున్నాను, ఇంకా సోమవారం సాయంత్రం పెడదాంలే బయట అని చెప్పి ఇక్కడైతే ప్రస్తుతానికి నీళ్ళు పోసేస్తున్నాను. ఇదేంటి ఇక్కడే పెట్టి నీళ్ళు పోసేస్తుంది అని అనుకోకండి, కింద కింద దీనికి ఒక ప్లాస్టిక్ డొక్కు లాంటిది ఉంటుంది అనమాట. ఆ డొక్కు పెట్టాను కింద, వాటర్ అందులోకి వెళ్ళిపోతాయి అనమాట. ఇదిగో ఇందులో అయితే ఎక్కువ నీళ్ళే పోసాను, ఇది చాలా నీళ్ళు తాగుతుంది. ఇది దాని దీనికైతే ఒక ఆల్మోస్ట్ ఒక ఒక్క డొక్కు నీళ్ళు అయితే పోసాను, కిందకు వచ్చేసినాయి నీళ్ళన్నీ. ఇదిగో గుగ్గిలం కూడా వేసానండి. వేసి రోజు ఇంట్లో అయితే ధూపం ఏమి ఇవ్వలేదు, కానీ టీపాయ్ మీద పెట్టాను అనమాట. ఉర్లీలు ఏమీ లేవు చూసారా, ఖాళీగా ఉంది ఇల్లంతా. కానీ ఇలాంటివి ఉంటేనే భలే అనిపిస్తుంది కదండి, ఇల్లు అందంగా ఉంటుంది కదా. ఇంకా ధూపం వేసాను కదా, కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. ఆల్మోస్ట్ టైము లెవెన్ థర్టీ అలాగ అవుతుందన్నమాట. నాకు కొన్ని కొన్ని ముగ్గులు కూడా భలే అనిపిస్తుందండి, అందుకని చెప్పేసి పర్టికులర్గా చూపిస్తాను అనమాట. బయట మొక్కలు అయితే ఇలా ఉన్నాయి, చల్లగా గాలి వస్తుంది. మొన్న వర్షం పడ్డప్పటి నుంచి కొంచెం బాగానే ఉందిలేండి, మొన్న పడింది, ప్లస్ అలాగే నిన్న శుక్రవారం నాడు కూడా బాగానే పడింది అనమాట వర్షం. మా ఆఫీస్ కాడ పడలేదు కానీ ఇంటికాడైతే పడింది. సో అప్పటి నుంచి కూడా కొంచెం బాగానే ఉంది వెదర్ అయితే. కానీ రాత్రులు ఏసీ వేసుకునే పడుకోవాలి, కొంచెం అలా ఉందన్నమాట. ఇంకా తినేసి పడుకున్నాను. పడుకున్న తర్వాత మన కోసం చాలా బట్టలు వెయిట్ చేస్తూ ఉంటాయి కదా శనివారం ఆదివారం అయితే. ఈసారి సోమవారం కూడా సెలవే, ఎందుకంటే ఓట్లు కదా ఈరోజు, ఎలక్షన్స్ కదా. ఇంకా బట్టలు మడతెడుతున్నాను అనమాట. లెగిసి మంచం మీదే వేసాను, ఇంకా అదే మంచం మీద కూర్చొని మడత పెట్టేసి ఎక్కడెక్కడ సర్దేద్దాము, మళ్ళీ రేపు ఇంకొక ట్రిప్ వేయాలన్నమాట. ఇంకా మళ్ళీ అవి ఇవి అన్నీ పైలప్ అయిపోతాయి, ఎక్కువ అయిపోతాయి బేసిక్గా. ఇంకా మడత పెట్టలేను, మడత ఎక్కువ ఉన్నాయి అని అంటే ఇంకా నాకు ఒళ్ళొంగదనమాట అస్సలు. మడత పెడతామంటే నాకు అంత చిరాకు, తప్పించుకుంటూ ఉంటాను. ఇంకా అందుకని ఎప్పుడెప్పుడు మడత పెట్టేసి పెట్టేద్దాము. అలసిపోయాను, అలసిపోయి మధ్యలో కొంచెం సేపు ఆపి ఆ తర్వాత మళ్ళీ మడత పెడతాం మొదలెట్టాను అనమాట. కొన్నేమో ఐరన్ చేయాల్సినవి ఉన్నాయి, కొన్నేమో రోజు కట్టుకునేవి ఉన్నాయి. నేనే ఈ మధ్యన అనుకుంటున్నాను, రోజు కట్టుకునే బట్టలు ఏంటి అన్నీ పర్పుల్ కలర్లోనే ఉన్నాయి అని అనుకుంటున్నాను అనమాట. సో బట్టలన్నీ ఎక్కడెక్కడో సర్దేసుకున్న తర్వాత ఉర్లీల్ని అరేంజ్ చేస్తున్నానండి. ఇదైతే సాయంత్రం అప్పుడు పడుకుని లేచిన తర్వాత అనమాట. సో దేవుడి దగ్గర పొద్దున్న పువ్వులు పెట్టాను కదా, అవి తీసాను. అవి తీసి అవి కూడా ఉర్లీల్లో వేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఎండాకాలం కదా, లాస్ట్ టైం వేసిన పువ్వులు కొంచెం ఫ్రెష్గానే ఉన్నాయి, ఎందుకంటే కొంచెం చల్లగా ఉంది కదా, కొంచెం అందుకే కొంచెం చల్లగానే ఉండాలి అబ్బా అనుకొని మొక్కుతున్నాను <laughs> నేను కూడా. లేకపోతే అసలు చాలా వేడిగా ఉంది. ఒక త్రీ ఫోర్ డేస్ అయితే ఒక వన్ వీక్ మొత్తం కారిపోయి జిడ్లు, అబ్బో చాలా భయంకరంగా ఉందన్నమాట వెదర్ అయితే. తొమ్మిదింటికి కూడా పైకి వెళ్ళలేకపోయే వాళ్ళము బయటికి, అంత వేడుందనమాట. ఇంకా ఉర్లీల్ని కూడా డెకర్ చేసేస్తున్నాను, దేవుడి దగ్గర పువ్వులు కూడా తీసి. ఇవి ఉంటే ఇంట్లో ఒక రకమైన కలగా ఉంటుంది కదండి. నాకైతే ఇవన్నీ చేయడం కొంచెం టైం టేకింగ్ అయినా కానీ ఇలా చేయడం వల్ల మనశ్శాంతిగా ప్రశాంతంగా నిలకడగా అలా ఉంటుందన్నమాట. ఇది ఒక పనిలాగా కాదు, ఎంతో ఇష్టంతో చేస్తూ ఉంటాను అనమాట ఇలాంటివన్నీ. సో నాకు అంత అబ్బా ఎందుకు ఇవన్నీ చేయడం అలా ఎప్పుడు అనిపించదు. మా ఆంటీ కూడా అంటూ ఉంటుంది, నువ్వు నీ శుభ్రము అది ఇది అని చెప్పి. కానీ ఇంకా నాకు ఇలా అలవాటు అయిపోయింది కాబట్టి ఇంక నేను ఇలా చేస్తూ ఉన్నాను అనమాట. పెద్ద పల్లెంలో అయితే పువ్వులు సరిపోలేదండి. చెడ్డాక్ అంటారు, మరి అది ఎంత వెయిట్ అనేది అంత క్లియర్గా నాకు తెలియదు, కానీ చెడ్డాకు థర్టీ రూపీస్ అంట, ట్వంటీ రూపీస్ నుంచి థర్టీ రూపీస్కి వచ్చినాయి. కొంచెం ఎండాకాలమే కదా అందుకని చెప్పి తక్కువ పూలే తెచ్చానండి, నిజం చెప్తున్నాను. ఈ లోపల ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ వచ్చింది. యాక్చువల్గా ఈ అబ్బాయి వచ్చినందుకే నేను లేచాను అనమాట. ఇక్కడ టోటాయిస్ పెట్టాలి కదా, టోటాయిస్ పెట్టే కాడ పెట్టించేసి మళ్ళీ వెళ్ళి పడుకున్నాను అనమాట. కానీ ఇంక పడుకోకుండా లేచి వచ్చేసాను అనుకోండి బయటికి. ఇగో ఇవి తెప్పించాను అనమాట. ఇదైతే చాలా ఇంపార్టెంట్. మొన్న స్టార్ హెల్ స్టార్ బజార్కి వెళ్ళాను, అక్కడ చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, అందుకని చెప్పేసి ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించాను అనమాట. లైజ్ ఆయిల్, హార్పిక్, పంచదార వచ్చింది ఫ్రీగా, ప్లస్ కొన్ని తెప్పించాను అనమాట. ఇంకా ఇంకా అవి ఎక్కడక్కడ పెట్టేసి ఇగో ఉర్లీలు కూడా ఇంకెక్కడ ఎక్కడ పెట్టేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఈ టోటాయిస్ పెట్టడానికి అవి తీసాను, లేకపోతే నిజం చెప్పాలంటే ఈ రోజు తీసేదాన్ని కాదు, మండే రోజే తీసేదాన్ని అనమాట. ఇంకా ఎయిట్ ఓ క్లాక్ అలా అయిన తర్వాత వాకింగ్కి వెళ్ళానండి పైకి. చాలా ప్రశాంతంగా అనిపించింది. వాకింగ్ చేస్తున్నాను కానీ six thousand steps, seven thousand steps ఇలా చేస్తున్నాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి కంపల్సరిగా ఈరోజు టెన్ థౌజండ్ స్టెప్స్ చెయ్యాలి అని ఫిక్స్ అయ్యి వెళ్ళాను అనమాట పైకి. క్వార్టర్ టు ఎయిట్కి వెళ్ళాను, నైన్ టెన్కి వచ్చాను అనమాట. టెన్ థౌజండ్ స్టెప్స్ కంప్లీట్ చేసేసి. పైన అయితే చాలా చల్లగా ఉంది, మబ్బు మబ్బుగా ఉందన్నమాట. రెయిన్ చూపిస్తుంది, థండర్ స్ట్రామ్ అని చెప్పి. నేను అదైతే బాగా ఫాలో అవుతాను. అయినా కానీ మ్యాట్లు ఉతికాను అనమాట. ఈరోజు కొంచెం వాన పడినట్టుంది, రాత్రి అయితే పొద్దున్న లేచి చూసేసరికి. ఈ లోపల నైన్ టెన్కి అంతా కిందకి వెళ్ళిపోయానని చెప్పాను కదా. నేను కొన్ని టాప్స్ తీసుకున్నానండి, కొన్ని అంటే రెండే అనమాట. అవి ఏంటి అనేది చూపించేస్తాను, చూసేయండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా ఏది నచ్చింది అనేది నాకు కమెంట్స్లో తప్పకుండా చెప్పండి.
హలో అండి, రీసెంట్గా నేను ఒక టూ టాప్స్ తీసుకున్నాను. అవైతే మెటీరియల్ చాలా అంటే చాలా బాగుంది. అది మల్మల్ కాటన్ అంట. ఫస్ట్ టైం నేను ఆ మెటీరియల్తో ఉన్న బట్టలు తీసుకున్నాను. అయితే అది స్లిట్స్, బేసిక్గా నేను స్లిట్స్ తీసుకోను, ఎప్పుడు గౌన్స్ లాగా ఉండేవే తీసుకుంటాను అనమాట. క్లోజ్డ్ అంబ్రెల్లా లాగా ఉండేవి తీసుకుంటాను. ఈసారి స్లిట్స్ తీసుకున్నాను, చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఎవరికన్నా కావాలంటే చెప్పండి. అది నేనైతే కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను. నా సైజ్వి ఇంకా కొంచెం లూజ్ అయ్యాయి నాకు, కుట్లు వేసుకోవాలి, నాకు మిషన్ ఉంది కాబట్టి నేను కుట్లు వేసేసుకుంటాను, అందుకని చెప్పి తీసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి, చూపిస్తాను చూడండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి నాకు కమెంట్ చేయండి ఎలా అనిపించినాయి అనేది. ఇదైతే నేను లోకల్ స్టోర్లో తీసుకున్నాను, ఆన్లైన్ పర్చేస్ కాదు. చాలా ఇయర్స్ తర్వాత నేను లోకల్ స్టోర్లో బట్టలు తీసుకున్నానండి ఈసారి. ఒక్కొక్కటి ఎయిట్ హండ్రెడ్ పడింది అనమాట. ఒక్క నిమిషం ఉండండి, మంచం మీదే వేసాను. అసలు ఈ టాప్ను చూసి అయితే అందరూ ఆ స్టోర్కి వచ్చిన వాళ్ళు అందరూ ఇది తీసుకోండి, ఇది తీసుకోండి, తీసుకోండి అని చెప్తానే ఉన్నారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదిగో చాలా సింపుల్ గా ఉంటాయండి, హెవీగా కూడా ఏముండవు. మనం రోజు ఆఫీస్ కేసుకెళ్ళడానికి చాలా సింపుల్ గా ఉంటాయి. రౌండ్ నెక్, నెక్ దగ్గర ఇలా వర్క్ వచ్చిందనమాట. ఇలా వర్క్ వచ్చింది. అసలు ఎంత బాగున్నాయో తెలుసా. ఇదిగో త్రీ ఫోర్త్ స్లీవ్స్ వచ్చినాయి. స్లీవ్స్ కి ఇక్కడ కూడా ఇలా వర్క్ వచ్చింది అనమాట. ఇదిగో ఇవి స్లిట్స్ అండి. చాలా అంటే చాలా బాగుంది. మంచిగా అంటే కొంచెం లూజ్ అయింది, వెనకాల టాకాలు వేసుకుంటే సరిపోతుంది నాకు. ఇదిగో టాకాలు వేసుకుంటే కరెక్ట్ గా స్ట్రక్చర్ వచ్చేస్తుంది అనమాట. అది నాకు మా ఆఫీస్లో ఒక అమ్మాయి చెప్పింది, అప్పటి నుంచి అదే ఫాలో అవుతాను. స్లిట్స్ అసలు ఇక్కడ నుంచి యోక్ పార్ట్ యోక్ పార్ట్ వరకు కొంచెం థ్రెడ్ వర్క్ ఇలా వచ్చిందనమాట. ఇదిగో కనిపిస్తుందా, ఇలా వచ్చిందనమాట థ్రెడ్ వర్క్. అది కూడా మొత్తం రాలేదు, ఫ్రంట్ పార్ట్ కూడా జస్ట్ మనకి యోక్ పార్ట్ వరకు వచ్చిందనమాట. మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కమెంట్స్ లో చెప్పండి. ఇది ఒక టాప్, వెనకాల కూడా సేమ్ డిజైన్, కాకపోతే వెనకాల అయితే అసలు పైనుంచి కూడా ఏం డిజైన్ లేదు, అంటే థ్రెడ్ వర్క్ గట్ట చెమ్కీల్ వర్క్ అలాంటిది ఏం లేదు, కానీ సేమ్ ప్యాటర్న్ అనమాట. అసలు నాకైతే ఈ టాప్ ఎంత బాగా నచ్చిందో. నేను ఆ రోజు పింక్ కలర్ పలాజో వేసుకున్నాను. ఈ టాప్ మీద ఆ పలాజో భలే సరిపోతుంది, తీసుకోండి అని చెప్పి చాలా మంది చెప్పారు నాకు. చాలా మంది వాళ్ళ సైజులు కూడా అడిగారు, అన్ఫార్చునేట్ గా వాళ్ళ సైజులు లేవన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది ఆ Cream colour with multiple colours ఉన్నాయన్నమాట. ఆరెంజ్, పింక్, రెడ్, గ్రీన్ ఇలా చాలా రంగులు ఉన్నాయి. ఇది ఒకటి దగ్గరికి చూపిస్తాను, ఇవి చూపించేసిన తర్వాత ఇంకొకటి వచ్చి ఇది. నాకు డార్క్ కలర్స్ కూడా అంటే చాలా ఇష్టం అండి. ఇది వచ్చేసి బ్రౌన్ కలర్ అన్నమాట. ఇది కూడా అంతే, సేమ్ రౌండ్ నెక్, ఇక్కడ వర్క్ వచ్చింది అనమాట. యో నెక్ అయితే ఇలా వర్క్ వచ్చింది. స్లీవ్స్ అయితే త్రీ ఫోర్త్ స్లీవ్స్ కి కూడా ఇలా వర్క్ వచ్చింది అనమాట. స్లీవ్స్ ఇలా వచ్చినాయి. దీనికి కూడా యోక్ పార్ట్ దగ్గర ఇలా చమ్కీలతో ఇలా వర్క్ వచ్చిందనమాట. కొంచెం మట్టికి జస్ట్ యోక్ పార్ట్ వరకే. ఇది కూడా స్లిట్టే అనమాట. చాలా బాగుంది. ఇది కూడా మల్మల్ కాటన్ అంట. మెషిన్ వాష్ వాష్ వేసేసుకోవచ్చు. నాకైతే భలే నచ్చినాయి అండి. ఇంకా ఈ రెండే ఉన్నాయి నా సైజు, అందుకని చెప్పేసి రెండే తెచ్చుకున్నాను. ఒక్కొక్కటి ఎయిట్ హండ్రెడ్ పడింది అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఫ్రంట్ అంతా ఇలా ఉంది కదా, బ్యాక్ కూడా ఇలాగే ఉందన్నమాట. కాకపోతే బ్యాక్ లో అయితే డిజైన్ వర్క్ అయితే ఏమీ రాలేదు, ప్లెయిన్ గా ఉందన్నమాట. Machine wash easy, office wear కి భలే ఉంటది. ఇంకా అందుకని చెప్పే తీసుకున్నాను అనమాట. ఇవి దగ్గరికి చూపించేస్తాను, మీకు నచ్చినాయా నచ్చలేదా అనేది తప్పకుండా నాకు కమెంట్స్ లో చెప్పండి. దగ్గరికి చూపించేస్తాను, చూసేయండి.
దీనికైతే రౌండ్ నెక్ వచ్చింది. రౌండ్ నెక్ దగ్గర ఇలాగా డిజైన్ ఉందన్నమాట. అలాగే కొంచెం కొంచెం డిజైన్ కనిపిస్తుందా మీకు? ఇలా థ్రెడ్ వర్క్ చమ్కీ వర్క్ తో ఇచ్చారనమాట. చాలా బాగుంది. ముందు వెనకాల కూడా సేమ్ ప్యాటర్న్. హ్యాండ్స్కి వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇలాగ డిజైన్ ఇచ్చారు. పైన నెక్ దగ్గర ఏదైతే ఉందో అలాగే, కాకపోతే నెక్ దగ్గర చమ్కీ వర్క్ ఉంది. ఇక్కడైతే చమ్కీ వర్క్ లేదనమాట.
ఏ డిజైన్ అయితే ఉందో
వెనకాల కూడా అదే డిజైన్ ఉందన్నమాట. ఇది coffee colour, dark coffee colour అన్నమాట. దీనికి బ్లూ, మెహందీ గ్రీన్ కలరు, మధ్య మధ్యలో గోల్డ్ కలర్ తో డిజైన్ అలా వచ్చిందనమాట. చాలా బాగా అనిపించింది. స్కిన్ కలర్ లెగిన్ వేసుకున్నా, బ్రౌన్ కలర్ లెగిన్ వేసుకున్నా, జస్ట్ బ్లూ కలర్ లెగిన్ వేసుకున్నా, ఏది వేసుకున్నా బాగానే ఉంటుంది అని అనిపించింది నాకు. ఇది దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్. చాలా అంటే చాలా బాగుంది కదా. మీకు నచ్చిందా లేదా అనేది తప్పకుండా కమెంట్స్ లో చెప్పండి. వచ్చేసి క్రీమ్ కలర్, క్రీమ్ మీద మల్టిపుల్ కలర్స్ తో జిగ్జాగ్ లైన్స్ లాగా, అంటే టెంపుల్ వర్క్ లాగా వచ్చిందనమాట. నెక్ దగ్గర అయితే ఇదిగో ఇలాగ వర్క్ ఇచ్చారు, ఈ ప్యాటర్న్ ఇచ్చారు, రౌండ్ నెక్. ఇదిగో మధ్య మధ్యలో అయితే ఇలాగ చమ్కీ వర్క్, థ్రెడ్ వర్క్ ఇచ్చారనమాట. ఇవైతే మిషన్ వాషెస్. ఇంకొకటి ఏంటంటే ఇది మల్మల్ కాటన్ అంట. బాగుంది క్లాత్ కూడా.
హ్యాండ్స్కి కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు. ఇదిగో పైన చెమ్కీలు ఇచ్చారు కదా, కింద అయితే హ్యాండ్స్కి ఇలా సింపుల్గా ఇచ్చారనమాట. వర్క్ బాగుంది. ఇది యోక్ పార్ట్ వరకు అలా డిజైన్ వచ్చింది, కానీ కిందంతా రాలేదన్నమాట. చాలా మంచిగా ఉంది జిగ్జాగ్ వర్క్. చాలా మందికి ఇది నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఫ్రంట్ ఎలా అయితే ఉందో బ్యాక్ కూడా అలాగే ఉందన్నమాట. కాకపోతే బ్యాక్ ఈ వర్క్ అనేది ఇవ్వలేదు. సో ఇది కూడా బాగుంది. దీని ప్రైస్ కూడా ఎయిట్ హండ్రెడ్ పడింది. ఇది కూడా మెషిన్ వాషే. బ్రౌన్ కలర్ ఒకటి, ఈ కలర్ ఒకటి తీసుకున్నాను. ఆఫీస్ వేర్, జస్ట్ చిన్న చిన్న అకేషన్స్ ఉంటాయి కదా, జస్ట్ బర్త్డే పార్టీస్ అని, two years three years birthday పార్టీస్కి అలాగే వేసుకొని వెళ్ళడానికి, కిటీ పార్టీస్కి వేసుకొని వెళ్ళడానికి, ఏదన్నా అఫీషియల్గా ఎక్కడికన్నా వెళ్ళడానికి వేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఎస్పెషల్లీ కలర్ అయితే ఇంకా బాగుంటుంది అని అనిపించింది నాకు. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. అంతే మరి ఈ వీడియోకి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ మరి.